సంగీత యోగిని శ్యామ శ్యామల మంత్రనాయిక మంత్రిని సచివేశాని ప్రధానేశి సుఖప్రియ వీణావతి వైణికీచ ముద్రిణి ప్రియకప్రియ నీపప్రియ కదంవేషి కదంబ వనవాసిని సదా మదాచ నామాని షోడశైతాని కుంభజ. ఇది హయగ్రీవ స్వామి వారు అగస్త్యుల వారికి చెప్తున్నటువంటి శ్యామానామాలు. సంగీత యోగిని శ్యామ శ్యామల మంత్రనాయిక, కొంతమంది మంత్రినాయిక అని పాఠాంతరం కూడా చెప్తుంటారు. ఏదైనా పర్వాలేదు కానీ మంత్రనాయిక అని సమంజసంగా గోచరిస్తుంది. మంత్రిని సచివేశాని ప్రధానేశి సుఖప్రియ వీణావతి వైణికి ముద్రిణి ప్రియకప్రియ నీపప్రియ కదంబేషి కదంబవాసిని సదామద, కదంబ వనవాసి అని కూడా అనవచ్చు. అయితే వీటిని మంత్రముగా చేయాలంటే నామాన్ని చతుర్థ్యంతం చేయాలి. అవి వింటే చాలు ధన్యులమవుతాం కనుక.